ఎక్స్పెన్సివ్ ప్లేయర్. అతని కోసం చాలా పైసలు పెట్టి కొనుక్కోవడం జరిగింది.
సంగారెడ్డి జిల్లా గొల్లగూడెం అండ్ నందికంది గొల్లగూడెం గ్రామంలో నాటికశాల జగదీష్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించబడుతుంది.
సుమారు ఎన్ని పైసలు ఖర్చు పెట్టుంటారు మీరు? లెక్క లేదండి. అతని కోసం చాలా పైసలు ఖర్చు చేస్తాం, ఎందుకంటే batsmen capable అతను చక్కగా ఆడగలడు.
వీరి ఆధ్వర్యంలో C D C chairman Ramireddy Patel, C I Mahesh Kumar Goud, మండల అధ్యక్షులు సిద్ధు మరియు మున్సిపల్ మాజీ చైర్మన్ సత్యనారాయణ, మాజీ ఎంపీటీసీ శ్రీను, ఆసిరెడ్డి రాజ్ కుమార్, నందికంది చింటూ గౌడ్ యువత పాల్గొన్నారు.
Next match rock boys.
ఆ, మమ్మల్ని ఆ, పిలవడం జరిగింది.
సాయి, మెల్లగా ఆడాలమ్మా, చూసుకొని ఆడాలి.
హాజరైనటువంటి సిడిసి చైర్మన్ రామిరెడ్డి గారికి మరియు మన మండల కాంగ్రెస్ అధ్యక్షులు సిద్ధన్న గారికి మరియు జగదీష్ గారికి, పట్టణ అధ్యక్షులు సత్యనారాయణ గారికి, ఆశిరెడ్డి గారికి, చిట్టుగౌడ్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఇంకా నీకు ఐదు మ్యాచ్లు ఉన్నాయి. భరతన చక్కటి బౌలింగ్ చేస్తున్నాడు. బ్యాట్స్మెన్ కి ఏమాత్రం ఛాన్స్ ఇవ్వట్లేదు.
ముఖ్యంగా ఈ మంచి ఇది ఒక ఆ, మంచి నిర్ణయం. ఆ, ఈ మధ్య ఎందుకంటే యువకుల మధ్యలో చాలామంది నైపుణ్యాలు ఉన్న వాళ్ళు, క్రీడా నైపుణ్యం ఉన్న వాళ్ళు గ్రామ స్థాయిలో చాలామంది ఉంటారు.
గుడ్ ఫీల్డింగ్, గుడ్ ఫీల్డింగ్ అక్కడ.
వాళ్ళ నుంచి ఆ, వాళ్ళ ఏ- ఇట్లాంటి పోటీల వల్ల వాళ్ళ ఒక ఒక నైపుణ్యత అనేది బయటకు మ్, బయటకు రావడం జరుగుతుంది. చాలామంది ఆటలు ఉంటాయి కానీ వాళ్ళని వాళ్ళకు ఒక పోటీలు నిర్వహించలేని వాళ్ళ ప్రోత్సాహకాలు ఇవ్వడం అనేది ఒక గొప్ప శుభ పరిణామం.
ఇక్కడ
ఎందుకంటే ఆ, నిర్వహించడం అనేది ఒక ప్రోత్సాహకంతో ఉంటే ఏంటంటే ఆటలో క్రీడా స్ఫూర్తి బయటకు పడుతుంది.
ఇక్కడ గుడ్ ఫీల్డింగ్ అక్కడ.
దీనివల్ల యువకుల మధ్య దేహదారుఢ్యమే కాకుండా మానసిక మానసిక స్ఫూర్తి పెంపొందిస్తుంది. అట్లనే యువకుల మధ్య స్నేహభావన అనేది డెవలప్ అవుతుంది. ఇది ఈ ఈ ప్రజెంట్ రోజులలో ఇప్పుడున్న మనకి ఆ, వ్యాయామం లేకుండా ఆ, చాలా మట్టుకు వ్యసనాలకు బానిసై వ్యాయామం లేకుండా చాలామంది ఆ, ఇట్లా ఉన్నారు. ఈ విధంగా అట్లీస్ట్ క్రీడా ఈ క్రీడా నైపుణ్యాలతోటి ఆ, శారీరక వ్యాయామం కూడా జరుగుతుంది కాబట్టి ఈ ఈ ప్రోగ్రాం నిర్వహించినందుకు జగదీష్ గారికి మన ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ప్రోగ్రాం సక్సెస్.
చక్కటి బ్యాటింగ్ అక్కడ సాయి నుంచి. మరి ఫోర్. జీజీ వారియర్స్.
మరి జగదీశ్వర్ గారు మరి ఈ నిర్ణయం తీసుకున్నందుకు మరి వారికి శుభాభివందనాలు తెలియజేస్తున్నాము. మరి ఈ ఆడే టీంలను కూడా లాస్ట్ ముగింపు ఇరవై ఆరు జనవరి రోజు ఉంటుంది కాబట్టి అప్పటి వరకు ఇలానే ఉత్సాహంగా అందరూ పోటీలో పాల్గొని మరి ఓడిన వారు కూడా నిరుత్సాహపడొద్దు.
వా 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 చౌకా మార్ దియా.
రేపు భవిష్యత్తులో మళ్ళీ విజయం సాధించాలనే దిశగా వాళ్ళు పట్టుదలతోటి పనిచేస్తారు.
More six runs to win.
మరి వీరికి అందరికి కూడా ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు కలిగించాలని కోరుకుంటూ
Player of the match Laddu Swamy stage వద్దకు వచ్చి మ్యాన్ ఆఫ్ the match తీసుకోవాలి.
గ్రామ యువత ప్రారంభించ ప్రారంభించడమైనది.
ఏ ప్లేయర్స్ అందరు బయటకు రావాలి.
మరి అందరు పెద్దలు మా నా కోరిక మేరకు మన్నించి నా దగ్గరకు వచ్చారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఇట్లనే నాకు అందరికీ సపోర్ట్ చేయాలని అందరూ మా పిల్లలకి నేను చాలా ప్రోత్సాహంగా నడిపిస్తూ పోతా. మా పెద్దలు నాకు సహకారం ఇస్తే మా రెండు గ్రామాల మంచి మార్గంలో నడిపించడానికి కృషి చేస్తా అని చెప్పేసి తెలియజేస్తాను.
లడ్డు స్వామి స్టేజ్ వద్దకు రావాలి, మ్యాన్ ఆఫ్ the match తీసుకోవాలి.
నమస్కారం. ఈరోజు గొల్లగూడెం నీరడి జగదీశ్వర్ ఆధ్వర్యంలో వాళ్ళ మధ్యన ఏడు టీములు వారిని ఈరోజు క్రికెట్తో పాటు మహేష్ గౌడ్ గారు మరియు సదాశివపేట పట్టణ మాజీ మున్సిపల్ మరియు మండల అధ్యక్షుడు మరియు ఎంపీటీసీ శ్రీనివాస్ మరి మల్లయ్య, రాజ్ కుమార్, మరి చింటుగౌడు మరి అందరూ మరి ఉత్సవంలో పాల్గొ సందర్భ గొల్ల ఈ గొల్ల గ్రామంలో మధ్యన క్రికెట్ టోర్నమెంటు ప్రారంభించడం శుభపరిణామం.
గుడ్ షాట్ అక్కడ బ్యాటింగ్ ఫోర్ బాల్
ఎందుకంటే ఈ ఆటల వల్ల దేహదారుఢ్యం బలంగా అవుతారు మరియు వారి నైపుణ్యాలు కూడా బయటికి రావడం.
గొల్లగూడెం గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించిన జగదీష్ గారికి, మన గడిల రామరెడ్డి గారికి, మన సిఐ మహేష్ కుమార్ గారికి, మన సిద్ధన్న పటేల్కు, ఆశిరెడ్డి పటేల్కు, మున్సిపల్ తరఫున అధ్యక్షులకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నా.
పోతున్నాడు.
వాళ్ళు పిలవగానే వచ్చి రెండు విలేజ్ల ఆటలు ఆడుతారు కాబట్టి వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.